ఈరోజు మా జర్నలిస్టులకు కూడా నా మనవి, మీ మీకు కూడా ప్రత్యేకంగా నమస్కారం. ఇప్పుడే డయాస్ మీద ఎవరో చెప్తా ఉన్నారు, జర్నలిస్టులు కూడా ఏదైనా కష్టాలు ఉన్నాయని కొడంగల్లో వార్త రాస్తే జర్నలిస్టులకు కూడా బెదిరింపు కాల్స్ వస్తున్నాయట. ప్రజల కష్టాలు ప్రభుత్వానికి చెప్పడానికే జర్నలిస్టులు పనిచేస్తారు. ప్రభుత్వం చేసే పనులు ప్రజలకు చెప్పడానికి, ప్రజల కష్ట సుఖాలు నిద్రపోతున్న ప్రభుత్వాలను తట్టి లేపడానికి జర్నలిస్టులు పనిచేస్తారు. కానీ మా కోస్గిలా, మా కొడంగల్లా జర్నలిస్టులకు కూడా బెదిరింపు కాల్స్ వస్తున్నాయని చెప్తే నిజంగా ఇది చాలా దురదృష్టకరం, సిగ్గుచేటు. మిత్రులారా, ఈరోజు ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి. సరే, ఎమ్మెల్యే ఎలక్షన్లో మీరు బాగా కష్టపడ్డారు. నేను కూడా లాస్ట్ రోజు ప్రచారం ముగింపుకు సిద్దిపేటను వదులుకొని కూడా మీ దగ్గరికి వచ్చాను నేను. మీరందరూ కూడా బాగా కష్టపడ్డారు. సరే, దురదృష్టం, కారణం ఏదైనా మనం గెలవలేకపోయాం. గెలిచినా ఓడినా ప్రజల మధ్య ఉండే పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ప్రజలకే ప్రభుత్వంలో ఉండి ప్రజల కోసం పనిచేశాం. ఓడిపోతే ప్రధాన ప్రతిపక్షంగా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయించడం కోసం పోరాడతాం, ప్రజల మధ్యనే ఉంటాం. మనం గెలిచినా ఓడినా, అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల మధ్య ఉండే పార్టీ, ప్రజల కోసం పనిచేసే పార్టీ మన బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. మరి ఎన్నికల్లో ఆలోచించాలి. కాంగ్రెస్, బీజేపీ రెండు పార్టీలు మాకోటేయమంటే మాకోటేయమంటున్నారు. పదేళ్ల బీజేపీ పాలన చూశాం, పదేళ్ల బీఆర్ఎస్ పాలన కూడా చూశాం. బీఆర్ఎస్ ఏం చేసింది అంటే ఇక్కడ ఏ నాయకుడిని అడిగినా, ఏ కార్యకర్తను అడిగినా వంద స్కీములు చెప్తారు మీరు. పదేళ్ల బీఆర్ఎస్ ఏమిచ్చిందయ్యా అంటే రైతు బంధు ఇచ్చింది, రైతు బీమా ఇచ్చింది, కళ్యాణ లక్ష్మి ఇచ్చింది, కేసీఆర్ కిట్ ఇచ్చింది, రెండు వేల ఆసరా పెన్షన్ ఇచ్చింది, మా పిల్లలకు రెసిడెన్షియల్ గురుకుల పాఠశాలలు పెట్టింది, తండాలు గ్రామ పంచాయతీలు చేసింది, మా ఎస్టీలకు పది శాతం రిజర్వేషన్ ఇచ్చింది అని వంద పథకాలు మీరు చెప్పగలుగుతారు. మరి బీజేపీ ఏం చేసిందో చెప్పగలుగుతారా? బీజేపీ ఏం చేసిందో చెప్పమని మీ ఊళ్ళల్లో ప్రచారానికి వచ్చే బీజేపీ నాయకులను అడగండి. ఏం చేసింది? దళితులకు ఏమైనా చేసిందా? గిరిజనులకు ఏమైనా చేసిందా? రైతులకేమైనా మంచి పని చేసిందా? పేదలకేమైనా మంచి పని చేసిందా? ఏమీ లేదు.